Hi hello welcome to our channel Ramasree vlogs. Friends, ఇంతకుముందు పెట్టిన వీడియోస్కి చాలా అంటే చాలా వ్యూస్ వచ్చాయి. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇదైతే హల్దీ ఫంక్షన్ అనమాట. మేము హల్దీ ఫంక్షన్ కొంచెం గ్రాండ్గా చేద్దామని డెకరేషన్ మొత్తం అవి ఇవి తెప్పించుకున్నాము. సో మార్నింగ్ అయితే పెళ్లి పందిరి వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. ఇది వచ్చేసి హల్దీ ఫంక్షన్ అనమాట. సో ఆ సెట్ మొత్తం వచ్చేసి మేము రెంట్కి తెచ్చుకున్నవే. సో ఎలా చేసామనేది చూడండి. ముందుగా అయితే మన మొత్తం ఆ సామాన్ మొత్తం మేము రెంట్కి తెచ్చుకున్నాం అని చెప్పాను కదా. వాటిని అయితే వాటిలో వాటర్ ఫిల్ ఫిల్ చేసాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొంచెం బాగుంటుంది అనేసి మిల్క్ కూడా కలిపాము. అంటే మనము వాటర్ పోస్తాం కదా అప్పటికి. సో ఇక్కడ వచ్చేసి అందరు రెడీగా ఉన్నారు. ఇంకా రావాల్సిన వాళ్ళు పల్లెటూరు కదా, పిలిచడానికని వెళ్ళినారు మా అత్త మా అక్క. సో వాళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నాము. సో రెడీగా ఉన్నాము. రెడీ అయ్యి ఇలాగా కొన్ని ఫొటోస్, స్టిల్స్ అండ్ రీల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు రీల్స్ మనకి ట్రెండింగ్లో ఉన్నాయి, హల్దీ ఫంక్షన్లో ఉన్నవి. సో అలాగా కొన్ని ట్రై చేస్తున్నాము. తర్వాత వచ్చేసి హల్దీ డ్రెస్ వచ్చేసి మేము మీషోలో ఆర్డర్ పెట్టాము. అన్స్టిచ్డ్ డ్రెస్ అనమాట. అది ఓన్లీ లంగా వరకు స్టిచ్ వస్తుంది, బ్లౌజ్ మనమే స్టిచ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మా అక్క, రెండో అక్క కూతుళ్ళు. సో వాళ్ళతో కూడా కొన్ని రీల్స్ చేస్తున్నారు. అవి వీడియోస్ మొత్తం వచ్చిన తర్వాత నేను అవి కూడా పోస్ట్ చేస్తాను చూడండి. ఇక్కడ మా ఇద్దరు అమ్మాయిలు, వీళ్ళతో కూడా రీల్స్ చేపియండి అంటే చేపిస్తున్నారు, ఏదో పిల్లలకి సంబంధించి. సో తర్వాత వచ్చేసి ఇంకా ఈ కెమెరామెన్ అన్న కూడా బాగా సపోర్ట్ చేశాడు మాకు. అంటే మేము ఎలాగైతే అడిగామో కొన్ని రీల్స్కి వీడియోస్ చేయండి అని, అన్న కూడా సపోర్ట్ చేశాడు. Thank you so much అన్న. అండ్ నెక్స్ట్ వెనకాల వచ్చేసి ఆ కుర్చీ ఉంది కదా, చైరు, ఆ చైరు మొత్తం డెకరేషన్ కలిపి మనకి ఎయిట్ థౌజండ్ పడింది ఇక్కడ బేతంచెర్లలో. సో ఎవరికైనా కావాలంటే మనము ఎంతో ఖర్చు అవుతుంది, ఏమి
మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఎంత ఖర్చు అవుతుంది అనేసి ఆలోచిస్తూ ఉంటాము. అలా ఆలోచించకుండా మనం ఉన్న వాటిలోనే మన డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. అంటే ఎక్కువ డబ్బు పెడితే ఎక్కువ ఆనందంగా ఉంటాం, అట్లా ఏముండదు. మనం ఉన్న వాటిలోనే మన డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకొని హ్యాపీగా మన ఆనందాన్ని షేర్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మా ఆయన, చిన్న కూతురు.
Hi guys, please subscribe చేసుకోండి
Hi guys, please
please.
Please, thank you.
Thank you.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా, అల్లి బిల్లి వెన్న పాల నురగలా, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మలా, దేవుడే పంపగా ఇలా దేవతే మా ఇంట అడుగే పెట్టెనంట. బ్రహ్మ కళ్ళలో కాంతులే మా అమ్మలా మా కోసం మళ్ళీ లాలి పాడేనంట.
వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏడో ఋతువైవమ్మ, హారతి పళ్ళం హాయిగా నవ్వే వదినమ్మ. వచ్చిందమ్మా వచ్చిందమ్మా దిక్కిన చుక్కలమ్మ, నెట్టింట్లో నా నిలవంగా ఇక నువ్వమ్మా.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా.
అలా కొద్దిగా అయితే మేము వీడియో ఎడిటింగ్ చేసుకు చేసి పెట్టాము. రీల్ కూడా అప్లోడ్ చేశాను ఈ వీడియో. సో తర్వాత వచ్చేసి ఇంకా మంగళ స్నానము, వాటిలో మిల్క్ కలిపి ట్రెండీగా ట్రెండ్ని ఫాలో అవుదాం అనేసి ఇలా ఎంజాయ్ చేసాము ఫ్యామిలీ మొత్తము. Thanks for watching. Please support చేయండి. చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీసుకొని.
Thank you, bye, take care.
Thank you. Bye.